అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. రబ్బీ హబ్లీ మిన్ లదున్క జుర్రియతన్ తయ్యిబతన్ ఇన్నక సమీఉద్ దుఆ. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాము. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక, ఆమీన్. మరి మనం ఎంతవరకు కూడా మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసిన చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి సంతానానికి సంబంధించి ఒక వాక్యాన్ని విందాము. ఇందులో దైవం ఒక ప్రార్థనను నేర్పుతున్నాడు. మహాశైలారా చూడండి, మనము భార్యాభర్తల యొక్క హక్కులను గురించి, తల్లిదండ్రుల యొక్క హక్కులను గురించి తెలుసుకుంటున్నాము. ఇప్పుడు మనము సంతానం యొక్క హక్కు ఏమిటి, వారిపై ఉండే బాధ్యతలు ఏమిటి, ఈ విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే బిడ్డలు అనేది దైవం యొక్క వరప్రసాదము. మరి వారు లేనట్లయితే ఆ సంసారం ఎంత అసంపూర్ణంగా ఉంటుందో, ఎన్ని బాధలు పడుతుందో మనకు మన చుట్టూ ప్రపంచంలో చూస్తూనే ఉంటాం. బిడ్డలు లేనటువంటి దంపతులు మరి ఎంతగా బిడ్డల కోసము తప్పిస్తూ ఉంటారో, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారో మనం చూస్తూనే ఉంటాం. అయితే వారిని సరైనటువంటి పద్ధతిలో పెంచడము, మంచి నైతిక విద్యాబోధన ఇవ్వడం అనేది ప్రతి తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఒకవేళ అది కొరవడి ఉందంటే మహాశిలారా, ఈ రోజున మనము చూస్తున్నాము, పెద్ద పెద్ద చదువులు చదువుతున్నప్పటికీ కూడా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క ఆదరణ చేయకపోవడము, స్వార్థంతో ఈ ప్రపంచం వెనుక పరుగులు తీయడము, వారిని ఏ వృద్ధాశ్రమాల్లో చేర్చడము, ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఆ బిడ్డలను నిందిస్తుంటారు, ఈ విధంగా చేశాడు, ఆ విధంగా చేశాడు అని. కానీ ఆ బిడ్డ ఆ విధంగా చేయడానికి కారణం కూడా తల్లిదండ్రులు ఒకసారి మనము ఆలోచన చేయాలి. మనకు ఒక సామెత చెప్తారు, మొక్క వంగనిది మానే వంగున అని. చిన్నతనం నుండి మనము సరైనటువంటి పద్ధతిలో ఉత్తమమైనటువంటి నైతిక విద్యా బోధనలు మనము వాళ్ళకు ఇవ్వనట్లయితే వాళ్ళు ఏ విధంగా తయారవుతారు?
కాబట్టి ప్రతి తల్లిదండ్రి యొక్క హక్కు ఏమిటంటే బిడ్డకు ప్రాపంచిక ప్రయోజనాన్ని కలిగించే విద్యతో పాటు దైవభీతి, నైతికత, ఉత్తమ విలువలు, ఇటువంటి విద్యా బోధన కూడా, ఇటువంటి విలువల యొక్క బోధన కూడా వారికి తప్పనిసరిగా మనం చేయాలి. దైవం ఒక ప్రార్థనను ఇక్కడ నేర్పుతున్నాడు. అదేమిటంటే, ఓ ప్రభువు, నీవు నీ సన్నిధి నుండి ఒక పవిత్రమైనటువంటి సంతానాన్ని ప్రసాదించు అని. ఒక మంచి సంతానాన్ని ప్రసాదించమని దైవాన్ని ముందు మనం వేడుకోవాలి. మరి అజ్ఞాన కాలంలో మహాశిలారా, అజ్ఞాన కాలం కాదు, ఈ కాలంలో కూడా ఆడబిడ్డ అని తెలిసినట్లయితే ఆ కాలంలో దైవ ప్రవక్త కాలంలో బిడ్డ పుట్టిన తర్వాత సజీవంగా మరి పూడ్చిపెట్టేసేవారు. మరి మనిషి ప్రస్తుతం విజ్ఞానంగా ఎంతో అభివృద్ధి చెందాడు కాబట్టి కడుపులోనే తెలుసుకుని ఆడబిడ్డ అనగానే అబార్షన్స్ రూపంలో ఆ బిడ్డను ఇంక ప్రపంచంలోనికి రాకుండానే చంపేస్తున్నాడు. దైవం హెచ్చరిస్తున్నాడు, మరి మరణించినటువంటి ఆ ఆడబిడ్డను నీవు ఏ కారణం చేత మరణించావు అని ప్రశ్నించబడే రోజున మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి అంటున్నాడు. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మరి ఎవరి వద్దనైతే ఆడబిడ్డలు ఉంటారో వారికి చక్కటి విద్యాబుద్ధులు నేర్పించి పెళ్లిళ్ళు చేసి పంపించినప్పుడు ఆ బిడ్డలు అతనికి నరకానికి మరి అడ్డుకట్టగా ఉంటారు, అంటే స్వర్గానికి తీసుకుని వెళ్తారు అని దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో సృష్టికర్త అల్లాహ్ చెప్తున్నాడు, ఎవరైతే తమ సంతానాన్ని అజ్ఞానం వల్ల చంపేస్తారో వారు తీవ్రమైనటువంటి నష్టంలో పడిపోతారు. ఆ కాలంలో అజ్ఞానము, ఈ కాలంలో విజ్ఞానము, రెండు చేసేది ఒకటే. మనిషి నైజం మాత్రం ఎంత మాత్రం కూడా మారదు మహాశిల. టెక్నాలజీ మారింది, విజ్ఞానం మారింది, కానీ మనిషిలో ఉన్నటువంటి ఆ నైజం కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, అప్పుడు ఇప్పుడు ఒకే విధంగా ఉంటాయి. చూడండి, అజ్ఞాన కాలంలో మరి అనేకమైనటువంటి నైతిక చెడులు మనం చూస్తాము. అది అజ్ఞాన కాలం కదా అనుకోవచ్చు. ఉదాహరణకి మద్యపానం కానివ్వండి, ఇంకా వ్యభిచారం కానివ్వండి, ఇంకా రకరకాల నైతిక చెడులు ఆ కాలంలో మనం చూస్తాము. మరి మనిషి ఈ రోజున ఎంతో విజ్ఞానాన్ని సంపాదించాడు, మరి ఆ నైతిక చెడుల నుండి బయటపడ్డాడా? లేదు, ఇంకా ఎక్కువగా చేస్తున్నాడు. కాబట్టి మనిషి నైజం అనేది ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుంది. అది అజ్ఞాన కాలమేనా లేకపోతే విజ్ఞాన కాలమేనా? మహాశిలారా, మరి దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది, బిడ్డకు తప్పనిసరిగా తల్లిపాలు తాగించాలి. అది తల్లిపై బిడ్డకు ఉండే హక్కు. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో సృష్టి ప్రభువు తెలియజేస్తాడు, బిడ్డ పుట్టి పాలు మానడానికి 2.5 సంవత్సరాలు పట్టింది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు సుమారు 40 నెలల పాటు ఆ బిడ్డ యొక్క హక్కు ఏమిటంటే తల్లి పాలు త్రాగడం అనేది. ఎందుకంటే అనేకమైనటువంటి పోషక విలువలు అందులో ఉంటాయి. కానీ మనం చూస్తాము ప్రస్తుతం ఆ విధంగా జరగడం లేదు. బిడ్డకు బయట పాలుతోటే ఆ కడుపు నింపడం జరుగుతుంది. తద్వారా అనేకమైనటువంటి రోగాల పాలవడం చూస్తూనే ఉన్నాము. మరి మన పాతకాలంలో తల్లిపాలు తాగినటువంటి బిడ్డలు ఎంత బలంగా ఉంటున్నారో, ఎంత ఆరోగ్యంగా ఉంటున్నారో మనం చూస్తూనే ఉంటాం. మరి మహాశిలారా, తల్లి చేసినటువంటి ఈ మేలు జ్ఞాపకం చేసి సంతానం తల్లి పట్ల అసాధారణమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. ఇది ఖురాన్ యొక్క బోధన. నీ తల్లి నిన్ను తన రక్తాన్ని పాలగా మార్చి నీకు త్రాగించింది, చుక్క చుక్క కూడా మరి తన రక్తాన్ని పాలుగా మార్చి నిన్ను త్రాగించింది అన్న ఈ ఉపకారాన్ని, ఈ అనుగ్రహాన్ని ప్రతి బిడ్డ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి జీవితాంతం కూడా. మరి కేవలము ఆ పాలలో తన అనురాగాన్ని, ప్రేమను కలిపి తాగిస్తుంది. ఈ యొక్క అనుగ్రహాన్ని ప్రతి మనిషి జ్ఞాపకం ఉంచుకున్న రోజున ఏ మాత్రం కూడా తన తల్లికి నిరాదరణ అనేది చేయడు. మరి ఒక సందర్భంలో దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక శిష్యుడు వచ్చి, ఓ ప్రవక్త, సంతానం పట్ల ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి అని అడగడం జరిగింది. అప్పుడు దైవ ప్రవక్త అన్నారు, సంతానము మీ హృదయాల యొక్క ఫలాలు, మీ నడుముకు ఊతం లాంటి వారు, కాబట్టి వారితో అత్యంత ప్రేమగా మెలగండి. వారు మిమ్మల్ని ఏదైనా అడిగినప్పుడు మీరు ఆ యొక్క కోరికను తీర్చడానికి ప్రయత్నం చేయండి. అది ఒకవేళ సక్రమమైనదైతే వాళ్ళ మనసుకు బాధ కలిగే విధంగా ఎంత మాత్రం కూడా ప్రవర్తించకండి. అప్పుడు వారు కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారు, అనురాగంతో చూస్తారు అని. అంటే మహాశిలారా, ప్రతి తల్లిదండ్రికి బిడ్డపై ప్రేమ ఉంటుంది, అది కాదనలేనటువంటి సత్యమే. కానీ అతిగా గారాబం చేస్తే వాళ్ళు పాడైపోతారనో ఈ విధంగా కొంతమంది కఠినంగా ఉండడము మనం చూస్తూ ఉంటాము. మరికొంతమంది వీళ్ళకు ఇప్పుడు ఈ విద్యాబుద్ధులు నేర్పించి వీళ్ళపై డబ్బులు ఖర్చు చేయడం అనవసరము, వీళ్ళు పెద్దయ్యాక మమ్మల్ని ఏం చూస్తారులే అన్న ఆలోచన కొంతమందిలో ఉంటుంది.
వాళ్ళు మమ్మల్ని పెద్దయ్యాక చూస్తారు అన్న ఆలోచనే మనకు అనవసరం మహాశయులారా. బిడ్డలు వాళ్ళ బాగోగులు చూడడము, వాళ్లకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. వాళ్ళు పెద్దయ్యాక చేస్తారా లేదా అనేది మనకు అనవసరమైనటువంటి విషయము. ఎప్పుడైతే వీళ్ళు చేస్తారు చెయ్యరు అన్న ఆలోచనతోటి ఇప్పటి నుండే బిడ్డకు సరైనటువంటి మరి విద్యాబోధన ఇవ్వకపోవడం మనం కొంతమందిని చూస్తుంటాం. అనవసరం వీళ్ళపై ఖర్చు పెట్టడము, వీళ్ళు పెద్దయ్యాక మమ్మల్ని ఏమైనా ఆదుకుంటారా, ఆదరిస్తారా అని ఈ రకమైనటువంటి మాటలు వాళ్ళ మనసులో చాలా బలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. తల్లిదండ్రుల పట్ల వాళ్లకు ఒక రకమైనటువంటి వ్యతిరేకతను కలగజేస్తుంటాయి. కాబట్టి ఇటువంటి వాటికి మనము దూరంగా ఉండాలి. మన బాధ్యత మనకు ఉన్నంతలో బిడ్డకు సరైనటువంటి విద్యాబోధన ఇప్పించడము, ప్రాపంచిక విద్యతో పాటు నైతిక విద్యాబోధన కూడా ఇప్పించడము, ఆ తర్వాత వాళ్ళు మనల్ని చూస్తారా చూడలేదా అనేది అది వాళ్ళ సంగతి. మనం ఎప్పుడైతే వాళ్లకు సంపూర్ణమైనటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమను మనము పంచుతామో ఏ బిడ్డ కూడా తన తల్లిదండ్రులకు దూరంగా ఉండడు, వాళ్ళను నిరాదరించడు. ఈ విషయాన్ని మనము గమనించాలి. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి ఈ ప్రపంచం కూడా సినిమాల రూపంలో, టీవీ సీరియల్స్ రూపంలో రకరకాలుగా బిడ్డ యొక్క మనసును పాడు చేసేయడం, ఇవన్నీ కూడా అతనిపై ప్రభావాన్ని చూపించి తల్లిదండ్రుల యొక్క నిరాదరణ చేయడం, ఇవన్నీ ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి అతన్ని పాడు చేయడానికి అనుక్షణం కూడా చుట్టూ అనేకమైనటువంటి మాధ్యమాలు ఉన్నాయి ఈ రోజున. వాటినన్నింటినీ కూడా తప్పించుకుని బిడ్డకు సరైనటువంటి నైతిక విద్యాబోధన ఇవ్వడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. కేవలము ప్రాపంచిక విద్యాన్ని మనం అందించి మంచి స్కూళ్ళలో వాళ్ళ చదువు చెప్పిస్తున్నాము, అయిపోతుంది కదా, బాగానే ఉంది కదా అని అనుకుంటే మహాశిలారా, అది ఎంత మాత్రం కూడా సరైనటువంటి విద్య కాదు. ఉద్యోగాన్ని సంపాదించి పెడుతుందేమో కానీ ఆ విద్య మనిషిని ఒక మంచి మనిషిగా మాత్రం ఎంత మాత్రం కూడా మార్చదు. కాబట్టి తల్లి ఒడే తొలి బడి అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తారు. కాబట్టి తల్లి చిన్నతనం నుండి కూడా ఆ బిడ్డకు మంచి మంచి నీతి, అలాగే నైతిక విలువలు ఇత్యాది విషయాలు మరి ఎప్పుడైతే బోధిస్తూ ఉంటుందో, అదేవిధంగా మన స్కూళ్ళలో, మన కాలేజీల్లో కనీసం రోజుకి ఒక అరగంట పాటైనా ఇటువంటి విద్యా బోధన ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మాత్రమే మన విద్యా వ్యవస్థ బాగవుతుంది. అప్పుడు మాత్రమే బిడ్డలు సంపూర్ణమైనటువంటి మానవులుగా, మనుషులుగా మారతారు. లేకపోతే ఈ రోజున మనం చూస్తున్నాము, పెద్ద పెద్ద డిగ్రీలు చదివేస్తున్నాడు కానీ కనీసం నైతికత అనేది లేకుండా ఈ రోజున మన యువతరము నడుస్తుంది. కనీసం నైతికత అనేది లేకుండా.
కేవలము సంపాదించడము, కోరికలు తీర్చుకోవడము, ఇదే ధ్యాసతోటి యువతరం ఉంటుంది తప్పించి సమాజం పైన బాధ్యత ఏమిటి, తల్లిదండ్రుల పైన బాధ్యత ఏమిటి, నైతిక విద్య, నైతిక విలువలు ఏమిటి ఇత్యాది విషయాలపై ఏ మాత్రం కూడా వాళ్ళకు అవగాహన ఉండడం లేదు. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టికర్త అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. మరి మనమందరం కూడా మన బిడ్డలను ప్రాపంచిక విద్యతో పాటు నైతిక విద్యను కూడా వారికి మనం నేర్పించి ఒక మంచి మనుషులుగా మనము మార్చే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కలుగజేయగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.